ట్రంప్కి నోబెల్ శాంతి బహుమతి రాలేదని ఒకవైపు వైట్ హౌస్ ఏడుస్తుంది, మరొక వైపు మాగా ప్రతినిధులు ఏడుస్తున్నారు, మరొక వైపు ట్రంప్ మద్దతుదారులు ఏడుస్తున్నారు. ఏడుపే ఏడుపు. అంటే ఏడకపోతే ఒకవేళ తనని కూడా అందరూ ఎక్కిరిస్తున్నారేమో అని అనుకుంటారని ఏడుస్తున్నారో, లేకపోతే నిజంగా అంత ప్రేమమూర్తి అని ఏడుస్తున్నారో తెలియదు. కానీ ఒక విధంగా చూస్తే నాకైతే ఈ ఉత్తర కొరియా అధ్యక్షుడు కిమ్ జోంగ్ ఉన్ గుర్తు వచ్చాడు. అతను నవ్వితే నవ్వాలి, ఏడిస్తే ఏడాలన్నట్లుగా ఇప్పుడు ట్రంప్ ఏడుస్తున్నాడు కాబట్టి అందరూ ఏడుస్తున్నారు వైట్ హౌస్లో. ముఖ్యంగా వైట్ హౌస్ అధికార ప్రతినిధి స్టీవెన్ చుయంగ్ అయితే ఏడిచిన ఏడుపు ఏడకుండా ఏడుస్తున్నాడు. నోబెల్ శాంతి బహుమతి ఈసారి కూడా రాజకీయాలకే పరిమితం అయిపోయింది. రాజకీయాలకి లోబడే బహుమతి ఇవ్వడం జరిగింది. ఆ పీస్ బహుమతికి ట్రంప్ లాంటి వ్యక్తి అర్హుడు. ఆయన 8 యుద్ధాలు ఆపాడు. ప్రపంచంలో ఆయన కంటే శాంతిపరుడు ఎవరుంటారు? ఆయన ఒక మానవతావాది, పర్వతాలను సైతం కదిలించగలిగినటువంటి గొప్ప మంచి వ్యక్తి. అలాంటి శాంతిమూర్తికి బహుమతి ఇవ్వకపోవడం అనేది మళ్ళీ నార్వేలోనైతే రాజకీయమే చొరబడింది అంటూ ఇప్పుడు అకాడమీని అయితే విమర్శించే ప్రయత్నాలు చేశాడు. అటువైపు ఏమొచ్చేసి మాగా ప్రతినిధులు కూడా, మాగా అంటే మేక్ అమెరికా గ్రేట్ అగైన్ అని ఉంది కదా, ఆ వాళ్ళు కూడా అంతే, ట్రంప్కి రావాల్సినటువంటి బహుమతిని ఎవరో తీసుకుని వెళ్ళిపోయారు. ఇదంతా కూడా రాజకీయ దురుద్దేశంతోనే జరిగింది. ఇంతకు ముందు కూడా ఇలాగే జరిగింది, మళ్ళీ ఇప్పుడు కూడా రాజకీయ దురుద్దేశంతోనే జరిగింది అన్న విధంగా వాళ్ళు కూడా మాట్లాడుతున్నారు. అసలు ట్రంప్కి ఇవ్వడమే ఒక పెద్ద జోక్, ఒకవేళ ట్రంప్కి ఇస్తే కనుక. అయినా సరే ఈ నోబెల్ శాంతి బహుమతి అకాడమీ అయితే ఎక్కడా కూడా స్పందించలేదు దీని గురించి. కానీ ఎందుకు ఇవ్వలేదన్న విషయం అయితే చెప్పింది. నామినేషన్లు గడువు అయిపోయిన తర్వాత వచ్చాయి ట్రంప్కి సంబంధించినటువంటి నామినేషన్లు. ముఖ్యంగా పాకిస్తాన్ గోల పెట్టింది కదా, గడువు అయిపోయిన తర్వాత గోల పెట్టింది. ఇలాంటప్పుడు నామినేషన్లు వస్తే ఏ విధంగా మేము పరిష్కరిస్తాం, కాబట్టి నామినేషన్లన్నీ కూడా గడువు అయిపోయిన తర్వాత రావడం వల్ల ఇవ్వలేదు తప్ప మరొక ఉద్దేశం ఏమి లేదని చెప్పింది. కానీ వాళ్ళు రాజకీయాలు ఇదే అన్ని కూడా నార్వే అయితే పట్టించుకోలేదు. నార్వేలో ఉన్నటువంటి నోబెల్ అకాడమీ అయితే పట్టించుకోలేదు.